గత ప్రభుత్వాల హయాంలో ఉన్న జర్నలిస్టు సంక్షేమ పథకాలను తక్షణమే పునరుద్ధరించాలని ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వీర్ల శ్రీరామ్ యాదవ్ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్స్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మన్నేపల్లి సురేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో శ్రీరామ్ మాట్లాడుతూ, నెల్లూరు పున్నమి పత్రిక ఎడిటర్ కోటేశ్వరరావు సతీమణి అకాల మరణానికి చింతిస్తూ ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారిని పరామర్శించడం జరిగిందని పేర్కొన్నారు. అలాగే ఈ సందర్భంగా ప్రజల సంక్షేమం కోసం అనేక జీవోలను విడుదల చేసే ప్రభుత్వాలు మీడియా అక్రిడేషన్ జీవో ఇచ్చి నోటిఫికేషన్ విడుదల చేయడంలో తీవ్ర ఆలస్యం చేస్తూ ఉండటం వల్ల వర్కింగ్ జర్నలిస్టులు అభద్రతా భావానికి గురవుతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. Working print and electronic media జర్నలిస్టులు అందరికీ సులభతరంగా అక్రిడేషన్ మంజూరయ్యే విధంగా జులైలో ఇచ్చిన జీవో ప్రకారం తక్షణమే నోటిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ఉన్న జర్నలిస్ట్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీ సంక్షేమ నిధి తక్షణమే పునరుద్ధరించాలని, జర్నలిస్ట్ హెల్త్ కార్డు పరిమితి రెండు లక్షల నుంచి పది లక్షలకు పెంచాలని శ్రీరామ్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించడమే కాక ఇంటి నిర్మాణానికి తగు ఆర్థిక సహాయం అందించాలని కోరారు. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం అమలు చేస్తున్నారన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వర్కింగ్ మీడియా ప్రతినిధులకు పదిహేను వేల పెన్షన్ సౌకర్యాన్ని కలిగించాలని ఆయన కోరారు. జర్నలిస్టుల మీద, పత్రికా కార్యాలయాల మీద దాడులు జరుగుతున్న నేపథ్యంలో తక్షణ మీడియా దాడుల నిరోధక కమిటీని ఏర్పాటు చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో ఏపీఎంపీఏ నెల్లూరు జిల్లా కమిటీ ఉపాధ్యక్షులు కామంచి హజరత్, ప్రధాన కార్యదర్శి మేకల ప్రభాకర్, కార్యవర్గ సభ్యులు కల్లూరు సుధాకర్ రెడ్డి మరియు ఏపీఎంపీఏ కుటుంబ సభ్యులు, Podalakuru print and electronic media మిత్రులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఉదయం పున్నమి పత్రిక సంపాదకులు, సీనియర్ జర్నలిస్టు కోటేశ్వర గారి సతీమణి దురదృష్టవశాత్తు కాలం చేసిన సందర్భంగా నెల్లూరులో వారికి నివాళులర్పించి నేను మా మిత్రులంతా కూడా ఈరోజు పొదలకూరులో మా జిల్లా ఏపీఎంపీ జిల్లా అధ్యక్షులు సురేష్ గారి నేతృత్వంలో మీ అందరూ కలవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాత్రికేయ మిత్రులు పూర్తి అభద్రతా భావంతో తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పాత్రికేయులను వాడుకోవటం తప్ప ఏమాత్రం వారి సంక్షేమాన్ని శ్రద్ధ వహించలేకపోతుంది. అనేక సంక్షేమ పథకాలు గతంలో ఉన్న సంక్షేమ పథకాలు కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నిర్వీర్యమైపోయి పాత్రికేయ మిత్రులు కనీసం అక్రిడేషన్ కార్డు కూడా సౌకర్యాన్ని పొందడానికి కూడా తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి అత్యంత బాధాకరం. వీటన్నిటిని కూడా కూటమి ప్రభుత్వం సహృదయంతో ఆలోచించి తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉన్న జర్నలిస్టు మిత్రులకు ఎక్రిడేషన్ సౌకర్యాన్ని రెండు వేల ఇరవై ఐదు జీవో ఆల్రెడీ ఇచ్చున్నారు. రెండు వేల ఇరవై ఐదు జీవో ప్లస్ రెండు వేల ఇరవై ఆరు జీవోని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తూ నోటిఫికేషన్ విడుదల చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎక్రిడేషన్ ఏర్పడితే తప్ప ప్రభుత్వ సంక్షేమ పథకాలకి కనీస అర్హత ఉండదు. ఆ అర్హతకి అనుకూలంగా ఎక్రిడేషన్ సిస్టమ్ని తప్పనిసరిగా నోటిఫికేషన్ విడుదల చేసి ఆ ప్రాసెస్ బిగిన్ చేయమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, గత ప్రభుత్వాల హయాంలో ఉన్న పాత్రికేయ మిత్రుల బీమా సౌకర్యం కానివ్వండి, హెల్త్ కార్డు సౌకర్యం ఉన్న సౌకర్యాన్ని ఇరవై లక్షలకు పెంచవలసిందిగా, రెండు లక్షలే ఉంది. మామూలు కామన్ కామన్ మామూలు ప్రజలకి కూడా ఇరవై లక్షల సౌకర్యం కల్పించిన ఈ రోజుల్లో పాత్రికేయ మిత్రులకి పాత్రికేయ బీమా సౌకర్యం పునరుద్ధరించడంతో పాటు పాత్రికేయ ఆరోగ్య బీమాని ఇరవై లక్షలకు పెంచవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మన తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, చెన్నై కానివ్వండి, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టులకి సంక్ష పెన్షన్ స్కీముని, సీనియర్ జర్నలిస్టులకి పెన్షన్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. వాటిని క్రైటీరియాగా తీసుకుని వాటి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇరవై సంవత్సరాలు పూర్తయిన సీనియర్ జర్నలిస్టులు అందరికీ కూడా పెన్షన్ సౌకర్యం పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు వాళ్ళ అర్హతను బట్టి తప్పనిసరిగా తక్షణమే ఇంప్లిమెంట్ అవ్వడానికి అనుకూలంగా జీవోని విడుదల చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ప్రజా సంక్షేమమే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా ఒక వాదిగా పనిచేస్తున్న పాత్రికేయ మిత్రులకు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కుటుంబాలు అభద్రతా పాలు గురవుతున్నాయి. కుటుంబాలకు ఏ రకమైన రక్షణ కానీ పాత్రికేయ మిత్రుడికి ఏ రకమైన భరోసా లేదు. ఈ విధానం సమాజానికి మంచిది కాదు. దయచేసి ప్రభుత్వం పాత్రికేయ మిత్రులకి గత ప్రభుత్వాల్లో ఉన్న అన్ని సంక్షేమ పథకాల్ని హెల్త్ కార్డు ఇరవై లక్ష ఇరవై లక్షలు పెంచడంతో పాటు బీమా సౌకర్యాన్ని ఇరవై లక్షలతో పెంచడంతో పాటు పెన్షన్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడంతో పాటు ఇళ్ల స్థలాల నిర్మాణాన్ని ఇల్లు ఇళ్ల స్థలాల కేటాయింపుతే కాక ఇళ్ల నిర్మాణం కూడా ప్రభుత్వం తగు జీవోల్ని విడుదల చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవన్నిటికీ రావడానికి ముందు ఎక్రిడేషన్ సౌకర్యం అవసరం కాబట్టి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు జీవో ఎక్రిడేషన్ సంబంధించి జీవో విడుదల చేస్తున్నారు ప్రభుత్వం. మరి ఎందుకని దాని నోటిఫికేషన్ ఇచ్చి ఆ ప్రాసెస్ బిగిన్ చేయలేకపోతున్నారు ప్రభుత్వానికే తెలవాలి. దానిలో ఏమైనా సమస్య ఉంటే అవి తక్షణమే పరిష్కరించుకుని నవంబర్ పదిహేను లోపల ప్రభుత్వం ఎక్రిడేషన్ ప్రక్రియను ప్రారంభించకపోతే మటుకి ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ ఉద్యమ రూపం బాటపడుతుందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.
Andhra Pradesh media professional association A P M P A Nellore జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను.
అయితే ఈరోజు ఎడిటర్ కోటేశ్వరరావు గారు సతీమణి దురదృష్టవశాత్తు మరణించడం చాలా బాధాకరమైన విషయం. నెల్లూరు జిల్లా పాత్రికేయుల మిత్రుల అందరితో వారి తరపున వారికి నివాళులు ఘనంగా అర్పిస్తున్నాము. అలాగే రాష్ట్రం ప్రభుత్వానికి అక్రిడేషన్ విషయంలో ఇంత జాప్యం జరగడం చాలా బాధాకరం. వీలైనంత త్వరగా మా జర్నలిస్టులకి సంక్షేమ పథకాలతో పాటు అక్రిడేషన్లు, బస్ పాస్లను, వారి కుటుంబానికి సంబంధించిన భద్రతా విషయంలో కట్టుదిట్టమైనటువంటి ప్రయత్నాలు చేయాలని ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.